లిక్కర్ స్కామ్ వ్యవహారానికి సంబంధించి రోజుకొక కీలక అప్డేట్ అయితే వినిపిస్తుంది. ప్రధానంగా లిక్కర్ స్కామ్లో పెద్దలను తప్పించే ప్రయత్నం చేస్తున్నారు అనే ఆరోపణలు అయితే వస్తున్నాయి. మద్యం కుంభకోణం కేసులో పెద్ద వ్యక్తులను తప్పించి రాజ్ కెసిరెడ్డిని ప్రధాన నిందితుడిగా పెట్టారు అనేది ఆయన తరపున న్యాయవాది అనుదీప్ ఆరోపించారు. వైసీపీ నాయకులకు రాజ్ కెసిరెడ్డి దగ్గరగా ఉండేవారు కానీ ఆ పార్టీతో ఎలాంటి సంబంధం లేదు అని అన్నారు. విజయవాడ సిటీ కోర్టుల సముదాయం వద్ద ఆయన విలేకరులతో మాటలు మాట్లాడారు. రాజ్ కెసిరెడ్డి ఒక సెఫాలజిస్ట్. రాజకీయ నాయకులపై ప్రజల్లో ఉన్న అభిప్రాయాలను ఎప్పటికప్పుడు సర్వే చేసి నివేదికలు రూపొందించి ప్రచురిస్తారు. రాజ్ కెసిరెడ్డిపై విజయసాయిరెడ్డి చేసిన ఆరోపణలు రాజకీయ విమర్శల్లో భాగమే. సిట్ విచారణలో కెసిరెడ్డిని దర్యాప్తు అధికారులు 600 ప్రశ్నలు అడిగారట. జరిగిన పరిణామాల గురించి తప్ప ఆయనకు ఏ విషయం వెల్లడించలేదు రాజ్ కెసిరెడ్డి. అతని కుటుంబం, రాజ్ కెసిరెడ్డి అతని కుటుంబ సభ్యులు, అలాగే కంపెనీలు, సంస్థల బ్యాంకు ఖాతాలను అధికారులు సీజ్ చేశారు. దీనిపై న్యాయస్థానాన్ని అయితే ఆశ్రయిస్తామన్నారు. మద్యం కుంభకోణంతో రాజుకి సంబంధం లేదు, ఆయన అమెరికాలో సంపాదించిన డబ్బుతోనే వ్యాపారాలు నిర్వహిస్తున్నారు అంటూ ఆయన తరపు న్యాయవాది చెప్పారు. మొత్తానికి ఏంటంటే మాకేం సంబంధం లేదు ఇందులో, పెద్దలు వేరే వాళ్ళు ఉన్నారు, రాజ్ కెసిరెడ్డిని అనవసరంగా ఇందులో ఏవనగా పెట్టారు అనేది. మొత్తం మీద ఇది కొత్త టర్న్ తీసుకోబోతోంది ఇప్పుడు ఈ లిక్కర్ స్కామ్ వ్యవహారం.